జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
శ్రావణి టికెట్ ఇచ్చినారు. శ్రావణి కోసం పనిచేసినాం, పని చేస్తాం కూడా. ఎందుకంటే ఇప్పుడు కలిసి రావాలి, కలిసి వస్తే ఎమ్మెల్యే గారు కూడా కలుపుకొని పోయి చేయడానికే సిద్ధంగా ఉంది ఎవరు పోయినా కూడా. కాబట్టి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయడం తప్పు. ప్రసాద్ గారు మళ్ళా కూడా చెప్తున్నా, నీ వెనకాల ఎవరు ఉన్నారో వాళ్ళ మాటలు వినడం చాలా పొరపాటు. నువ్వు రా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అధిష్టానం కూడా ఎమ్మెల్యే గారికి పూర్తి అధికారాలు కూడా ఇస్తే ఇంకా నియోజకవర్గంలో ఎమ్మెల్యే సమస్యలు లేకుండా పోతాయి. ఈ విధంగా ఎమ్మెల్యే బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తే ఎమ్మెల్యే గారు కూడా పనిచేయాలన్నీ కూడా చేయలేకపోతున్నారు. కాబట్టి అధిష్టానాన్ని కూడా ఒకటే కోరుతున్నా, దయచేసి పూర్తి అధికారాలు ఎమ్మెల్యే గారికి ఇవ్వాలా, ఇచ్చి నియోజకవర్గంలో పార్టీ కూడా బలోపేతమవుతుంది, ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయడానికి కూడా బాగుంటుందని మరీ మరీ కోరుతున్నా అధిష్టానాన్ని.
ఇప్పుడు పూర్తి అధికారాలు ఎమ్మెల్యేకి ఇవ్వలేదు అంటున్నారా మీరు?
అంటే కొంతమంది నాయకులు మాకు అధికారం కావాలని అడుగుతున్నారు, ఇన్ఛార్జ్ కావాలా, కమిటీలు కావాలా అని ఏదో అవన్నీ లేకోకుండా ఎమ్మెల్యే అంటే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేయాలంటే కొన్ని కొన్ని సమస్యలు అడ్డమవుతున్నాయి.
అంటే ఎమ్మెల్యేనే ఉన్నది. మీరు చెప్పేది ఎట్లుందంటే ఎమ్మెల్యేకి పూర్తి అధికారాలు ఇవ్వలేదు, ఇంకా ఇవ్వాలా అన్నట్టుగా
కాదు, పార్టీ ఇస్తానే కొంతమంది మేము పనిచేసినా కూడా మాదే మా మండలంలో మాదే కావాల, మా మండలంలో మాదే కావాల అంటున్నారు నాయకులు. అట్లా లేకోకుండా ఎమ్మెల్యే గారే అందరికీ సమన్వయం చేసుకొని పోతుంది. దానికి మేము అధిష్టానాన్ని కోరుతున్నాం. అధిష్టానం ఆ నాయకులు చెప్తున్నారు.
వాళ్ళు ఆరోపిస్తున్నది ఏమంటే త్రీ కమిటీ వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎప్పటి నుంచో టీడీపీ పక్కన పార్టీ తరఫున పోటీ చేస్తున్నాము, గెలిపిస్తున్నాము, అలాంటి కాకుండా కొత్త వ్యక్తుల్ని ఎమ్మెల్యే ప్రోత్సహిస్తుంది అనేది వాళ్ళ వాదన.
కొత్త వ్యక్తులేం కాదు, అందరూ పార్టీలే వ్యక్తులే, కాక అందరూ కలిసి గెలిపించినారు.
నార్పల మండలం కావచ్చు, గార్లదిన్నె కావచ్చు,
దీంట్లో ఒకరిద్దరు గెలిపించడం ఏం కాదు, అందరూ అందరూ కష్టపడి
బ్రదర్, అందరూ కష్టపడి కదా మనకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చింది కూడా.
ఒకరు ఒకరు మాట్లాడు, ఒకరు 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 మాట్లాడు.
గెలిపించింటేనే అందరూ కష్టపడి గెలిపించింటేనే గెలిచిండేది. దీంట్లో ఒకరు ఇద్దరు గెలిపించినారనేది అవాస్తవాలు. ఎవరు ఒకరు ఇద్దరు గెలిపించినా చెప్పండి.
కమిటీ వాళ్ళు
ఉమెన్ కమిటీ ఉమెన్ కమిటీని
ఎవరు ఇప్పుడు నేను కూడా పనిచేసిన ప్రతిపక్షంలో, ఎవరినైనా అడగండి. నేను నేను కూడా అంటే సమన్వయం పాటించాలా. ఇప్పుడు అందరికీ కూడా సరే న్యాయం ఎవరు చేయలేరు, సమన్వయం పాటిస్తున్నాం మేము కూడా. టూ మ్యాన్ కమిటీని దూరం పెట్టినారు, దండు సీనాన్ని దూరం పెట్టినారా, అది కాదు. మేము కూడా కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాం ఎమ్మెల్యే గారితో కూడా. ఎందుకంటే మనం పార్టీ లైన్ దాటకూడదు. ఆ రోజు
సింగనమల నియోజకవర్గం మాత్రమే.
ఒకటి సింగనమల ఎస్సీ నియోజకవర్గం వర్గం కాబట్టి, ఎందుకంటే అవతల మాకి గ్రాండ్ ఫాదర్ అనే వ్యక్తి ఉన్నాడు వెనక. ఒకటి బాగా చెప్తున్నా, అంటే బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి grand father, political grand father ఉన్నాడు. అట్లాంటప్పుడు మాకు సమస్యలు వస్తుంటాయి. సమస్యలు వచ్చినప్పుడు మాకు అధిగమించాలా అన్నప్పుడు మా వెనకల గ్రాండ్ ఫాదర్ అనే వ్యక్తి ఉంటే మేము కానీ అధిగమించవచ్చు. అట్లాంటప్పుడు కొన్ని సమస్యలు వస్తుంటాయి. వస్తున్నప్పుడు దాన్ని పరిష్కరించుకోవాలంటే కొద్దిగా టైం పడతారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒకసారి ఉంటాము, సాయంత్రం అయితే ఇద్దరు ఒకే మంచం మీద పట్టుకుంటాము. కన్వీనియంట్ ఎవరో చేస్తారు. అట్లనే
సమస్యలు అనేది పల్ల
ప్రాణాలు పోగొట్టుకున్నాం, ఆర్థికంగా చితికిపోయినాము, మమ్మల్ని ఆదుకోలేరు బాధ.
కాదు ఓ బాబు ఒకరు అడగండి, ఒకరు చెప్పండి, అందరూ. అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు మరీ ముఖ్యంగా నమస్కారాలు. సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు తొమ్మిది నెలల పరిపాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ పదహారు కోట్లు ఈ ఆరు మండలాలకు పదహారు కోట్లు అమౌంట్తో ఆల్ సీసీ రోడ్స్ కానీ బీటీ రోడ్లు కానీ వేశారు. మళ్ళీ కలెక్టర్ గారు వాళ్ళ చొరవతో మరి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. బీటీ రోడ్లు దగ్గర దగ్గర six point five crores works already start చేయించారు. ముఖ్యంగా ఎంపీఆర్ డ్యామ్ దగ్గర నుండి వాటరు ముందుగానే పది రోజుల ముందు తీసుకొని ట్వంటీ డేస్ ఎక్స్ట్రా వదిలి పుట్లూరు, బుక్కరాయ సముద్రము, పుట్లూరు, యలనూరు మండలాలు చివరి ఆయకట్టు వరకు కూడా తీసుకెళ్లిన ఘనత ఒక బండారు శ్రావణశ్రీ గారికి అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సింగనమల మండలంలో లెదర్ ఫ్యాక్టరీ కోసం ఆమె నిరంతరంగా కృషి చేస్తున్నారు. అది చాలా మంది తెలియదు అనమాట. ఏ ఏ రోజు పోయినా కూడా సచివాలయంలో, సెక్రటరియట్లో కూడా నా నా మండలము సింగనమల మండలంలో చాలా పేదరికంతో ఉన్నారు. వాళ్ళకి ఏదో ఒకటి ఎస్సీలకు మనం ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో ఆమె చాలా తాపత్రయపడుతున్నారు. ప్లస్ ఈ మాకు ఏ వర్గ విభేదాలు లేవు, అందరము కలిసికట్టుగానే ఉన్నాము. చిన్న చిన్న కుటుంబం అన్నాక చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దాన్ని మేమంతా సరిదిద్దుకుంటాము. మా ఎమ్మెల్యే గారు always three sixty five days welcome. అందరూ కూడా దిశ కమిటీ కాదు, ఆల్ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కానీ నాయకులు కానీ పెద్ద అందరూ కష్టపడినారు. ఎవరు కష్టపడలేదనే లేదు, ఆ మాటే లేదు, అందరూ కష్టపడినారు. ఎందుకంటే మేము కూడా ఉన్నాం కాబట్టి, నేను కూడా చూశాను కాబట్టి అందరూ ఇప్పటికైనా మించింది లేదు. అందరము కలిసి కట్టుగా పని చేసుకుందాం, ఎమ్మెల్యే గారికి సహకరిద్దాము, అందరం కలిసి పని చేసుకుందామని నా విన్నపము. దయ అధిష్టానానికి కానీ మా విన్నపం ఇదే.
వాసాపురం స్టోర్ గురించి అడుగుతున్నారు. ఇందాక మా పెద్ద ఆయన చెప్పినాడు, అందరికీ సమన్వయము చేయలేము, మీకు అందరికీ తెలుసు. సో ఆడ రెండు గ్రూపులు ఉన్న వలన ఎమ్మెల్యే గారు పెద్ద మనిషితో ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఒకరికి స్టోరు, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ అకామిడేట్ చేయడం జరిగింది. కావాలంటే మీరు విచారించుకోండి. దాన్ని కూడా మనోళ్ళు రాజకీయం చేస్తున్నారు. సమన్వయం చేసినట్టే కదా మీరు చెప్పండి. ఒకరికి స్టోర్ ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టినాము.
అంటే కక్షపూరితంగా రాజకీయం చేస్తారంటారు మీరు అంటున్నారు కదా, రాజకీయం చేస్తున్నారు ప్రతి విషయంలో కక్షపూరితంగా చేస్తున్నారంటారా?
తర్వాత ఎట్లా కక్షపూరితంగా తమ్ముడు? అవును కరెక్ట్, రెండు ఒకరికి కక్షపూరితంగా ఎట్లయితుంది చెప్పు. సమన్యాయం చేసినాము, ఒకరికి స్టోర్ ఒక ఫీల్డ్ అసిస్టెంట్. మేము కక్షపూరితంగా చేయాలనుకుంటే రెండు ఎమ్మెల్యే గ్రూప్కి ఇచ్చుకుంటే తప్పు. మీరు అదొక ఆలోచించండి. ఆయన అడిగిండేదే ఇచ్చినాము, కావాలంటే అడగండి, నీకు స్టోర్ కావాలా ఫీల్డ్ అసిస్టెంట్ కావాలా బాబు అని చెప్పేసి. వాళ్ళ అన్న కొడుకో తమ్ముడు కొడుకో భార్గవ్ అని ఉన్నాడు, ఆ పిల్లోడే మాట్లాడి ఎమ్మెల్యే గారు మేడంతో సెటిల్మెంట్ చేసుకునే పోయినాడు. అక్క నాకు ఇది ఇవ్వండి, మాకు ఇది ఇవ్వండి అని నేను చెప్పేసి. ఇప్పుడు మనం తండ్రికి ఇద్దరు కొడుకులు పుట్టినాము, అంత మేల్భూమి అంతా ఒకరికే కావాలంటే ఇస్తారా చెప్పండి? సమన్యాయంగా చేస్తారు కదా, మూడు ఎకరాలు ఉంటే సేరు ఒకటిన్నర ఎకరా ఒకటిన్నర ఎకరా అనేది అలా చేసింది మా ఎమ్మెల్యే గారు.
ఇప్పుడు అట్లా ప్రసాద్
మరి అధిష్టానం నిన్న మినిస్టర్ పంపించింది కదా, ఈ సమస్యలు ఉన్నాయని అందరికి.
దయాలకుంటపల్లి నది, దయాలకుంటపల్లి ఎక్స్ సర్పంచ్ నేను. దయాలకుంటపల్లి ఎక్స్ సర్పంచ్ నేను. నలభై నలభై సంవత్సరాల నుంచి నేను పార్టీకి పనిచేస్తాను. ఇప్పుడు సింగనమల కాన్స్టిట్యున్సీ ఒకవేళ కొన్ని సమస్యలు ఇప్పుడు వచ్చినాయి సమస్యలు, ఆ సమస్యలు రాకోకుండా అధిష్టానం సరిదిద్దవలసిందిగా కోరుకుంటూ, మరియు మా ఎమ్మెల్యే గారు అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది, ఎక్కడా కానీ ఏమీ లేకోకుండా ఇవన్నీ అంటారే ఫీల్డ్ అసిస్టెంట్ డబ్బులు అవన్నీ అవన్నీ నథింగ్, సరిపాని వాళ్ళు సరిపాని మాట మాట్లాడుతుంటారు, అవన్నీ కాదు. ఆమె యుక్త వయసులోనే చాలా కష్టపడుతుంది, వయసులో ఉంది కాబట్టి బాగా కష్టపడుతుంది ఆయమ్మ. చేయాలి, డెవలప్ చేయాలని నేను ఒక పేరు తెచ్చుకోవాలని ఆమె కూడా కోరుకుంది. అంటే కొన్ని కారణాల వల్ల సమస్యలు కాన్షియస్లు ఉన్నాయి కాబట్టి కొన్ని కారణాల వల్ల ఆమెకు అడ్డంకులు కలుగుతున్నాయి. ఆ అడ్డంకులు లేకుండా అధిష్టానం సరిచేసి అందరినీ ఒక దాంట్లో డెవలప్మెంట్లో పాల్గొనేటట్టు చేయవలసిందిగా నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
ఎటువంటి సమస్యలు ఉన్నాయి? ఎవరితో ఇబ్బందులు మీ వాళ్ళకి?
ఎవరితో ఇబ్బంది లే, ఉంటాయి మామూలే.
అంటే మీరు సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అంటున్నారు కదా,
ఇప్పుడు అది బెటర్గా కాకుండా దాంతో అప్పుడు మా కాన్షియస్ బాగుంది.
అంటే దిశ కమిటీతో మీకు ప్రాబ్లం ఉందా?
దేశపై కమిటీ వేసి వాళ్ళు ఇది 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 అని అనుకుంటున్నారు అంత తప్ప ఇంకేంది లేదు.
ఇప్పుడు మీడియా ముందు మీరు మా
వాళ్ళు కలుసుకుంటారు, వీళ్ళు కలుసుకుంటారు, అందరం కలుసుకుంటాము. ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే దగ్గర అందరూ వచ్చి పని చేసుకోవాల్సిందే కోరుకుంది.
మా దిశ కమిటీతో మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
మాకే మాకు ప్రాబ్లం కూడా లేదు,
వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు
ఆయన చెప్పింది సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అన్నాడు. ఏం సమస్యలు ఉన్నాయి, ఏం ఇబ్బందులు ఉన్నాయి?
ఏం సమస్య లేదు. ఇదే డెవలప్మెంట్ చేసింది నా మనుషులు కావాలి నా మనుషులు
మీరే చెప్పారు కదా ఇందాక సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని.
అయితే మాకి నాయకులతో సమస్యలు కాదు, ఫైనాన్షియల్ గా.
కావాలనేది ఉంది.
ఎందుకంటే ఫైనాన్షియల్ గా కొన్ని విలేజెస్ లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న సమస్య ఎందుకంటే ఒక ఊర్లో ఒక భార్య భర్త ఉన్నప్పుడే సమస్యలు వస్తాయి. కానీ వివిధ రకాలైన కులాలు మతాలు అన్నీ ఉన్నప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. ఒక స్టోర్ దగ్గరే ఉంటుంది, ఒక స్టోర్ ఎవరికైనా ఒకరికే ఇవ్వగలరు.
పది మంది అడుగుతారు, పది మంది తొమ్మిది మందికి సమస్య వస్తుంది. తొమ్మిది మందికి సమస్య వచ్చినప్పుడు కొన్ని వాళ్ళు వివిధ రకాలైనటువంటి సమస్యలు సృష్టిస్తారనమాట. ఇప్పుడు నాకు వచ్చింది అనుకో స్టోరు, ఆయన డబ్బులు ఇచ్చి తీసుకుని డబ్బులు ఇచ్చి తీసుకున్నాడు, ఇంకోటి ఇచ్చి తీసుకున్నాడు, లేదంటే వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఎమ్మెల్యేతో ప్రెజర్ చేయించి తీసుకున్నారు అని ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే తొమ్మిది మంది అప్సెట్ అవుతారు. అంటే కానీ లబ్ధి పేరు వచ్చేది ఒకటే, స్టోర్ తీసుకున్నోడు సైలెంట్గా ఉంటాడు, స్టోర్ రానోడు తొమ్మిది మంది పబ్లిక్ వివిధ రకాలైన దాంట్లో పబ్లిసిటీ చేస్తారు.
మీరైతే మిగతా నియోజకవర్గాలు ఓకే,
అందరికీ మీడియా మిత్రులందరికీ ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున అనంతపురం జిల్లా ఇన్ఛార్జి టీజీ భరత్ గారు మినిస్టర్ గారు రావడం జరిగింది ఆర్ఎంబి గెస్ట్ హౌస్కు. ఆ గెస్ట్ హౌస్కి వచ్చినప్పుడు నాగలగుంట తాండానికి సంబంధించిన ప్రసాద్ నాయక్ భార్య అంజనమ్మ ఎమ్మెల్యే గారు గౌరవించలేదు, మాకు ఏ రోజు ఫోన్ చేయలేదు అని చెప్పేసి ఆయన క్షణికావేశంలో అక్కడ ఆయన ఏం రాశాడంటే నేను రాజీనామా చేస్తున్నానని. కానీ రాజీనామా కూడా యాక్సెప్ట్ కాలేదు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు రా ప్రజలు గెలిపించడం అనేది అరుదుగా రిజర్వేషన్లో వచ్చినటువంటి సీటు కాబట్టి దాన్ని అలాగే ఉంచుకోవాలని చెప్పి ప్రసాద్ గారు కూడా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి లేదు, మూడు మూడు సార్లు ఆమె ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడ్డారు. ఫస్ట్ రవికుమార్ అన్న ఆయన రాజీనామా యాక్సెప్ట్ కాలేదని చెప్పి మళ్ళీ బండారు శ్రావణిశ్రీ గారు ఓడిపోయారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింది, మూడోసారి గెలిచడం జరిగింది. రెండు సార్లు ఓడిపోయారు కదా. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే వాళ్ళైతే కోట్లాది రూపాయలు ఎందుకు ఖర్చు పెడతారు? ఇప్పుడు ఎన్నికల పరిస్థితి చూస్తే కోట్లాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి ఏ కాన్స్టిట్యున్సీ తీసుకున్నా కూడా అరవై డెబ్బై కోట్లు ఖర్చు అవుతున్నాయి. అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెట్టుకొని ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఇరవై వేలకు ముప్పై వేలకు ఎవరు తీసుకోరనే విషయం అందరికీ తెలుసు. అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాలా. ఆడబిడ్డకు చిన్న అమ్మాయి వయసులో ఉన్నది కాబట్టి అమ్మాయి చిన్న వయసులో ఎమ్మెల్యే అయింది. మీరు కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి మెసేజ్ చేస్తే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడన్నా కానీ ఆమెకు ఏదైనా డౌట్లు వచ్చినప్పుడు మెసేజ్ చేయాలా. ఎందుకంటే మీడియా మిత్రులకు, దళిత సంఘాల నాయకులు కావచ్చు, బయట గ్రౌండ్లో తిరిగేట వాళ్ళకి ఎక్కువ సమస్యలు తెలుస్తుంటాయి కాబట్టి చిన్న మెసేజ్ ఇస్తే కూడా వాటిపైన ఎమ్మెల్యే గారు స్పందిస్తారు. కాబట్టి మీ దృష్టికి వచ్చినట్టు ఏంటన్నా కానీ ఎమ్మెల్యే గారికి మెసేజ్ చేస్తే మేము సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ రిక్వెస్ట్ చేస్తాం.
ఎందుకన్నా రెండు లక్షల జనాభాలో.